అందరికీ నమస్కారం. ఉదయం ఎయిట్ థర్టీ అవుతుంది. డైలీ బాబుకి బ్రేక్ఫాస్ట్ అయితే పెడుతూ ఉంటాను. బాబుకి ఇప్పుడు త్రీ ఇయర్స్ రన్నింగ్. ఒక చిన్న దోశ వేశాను వాడి సైజు తగ్గట్టుగా. దాన్ని మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. చట్నీ ఉన్న గిన్నెలో చిన్న చిన్న ముక్కలు ముంచుతూ వాడికి తినిపిస్తూ ఉంటా. తిన్నాక ఇప్పుడు నేను తింటున్నా. ఇక నేను ఈ మధ్యన అమ్మవారి ఇంటికి వెళ్ళి ఒక టెన్ డేస్ ఉండొచ్చాను దసరాకి. ఇంకా మా వారు టెన్ డేస్ మమ్మల్ని చూడలే కదా, కొంచెం ఇంట్రెస్టింగ్గా మాట్లాడిండు. ఇప్పుడు మళ్ళీ బోర్ కొట్టిందేమో. మా ఆయనకి ఏదైనా కొత్తగా కనిపించాలి, అది పెళ్ళామైనా ఇంకేదైనా సరే. చెప్తుంటే నాకు నవ్వు వస్తుంది కానీ విన్ వింటానికి మీకు ఎలాగుందో. సపోజ్ కొత్త డ్రెస్ వేసుకున్నాను అనుకోండి, ఆ టూ డేస్ వరకు కొంచెం డ్రెస్ గురించి మాట్లాడుతూ ఉంటాడు. వేయంగా వేయంగా అది కొంచెం డైలీ వేర్ లాగా అయిపోద్ది కదా, అదే మాట ఉండదు ముచ్చట ఉండదు. ఇక ఒక్కోసారి అనిపిస్తుంది హస్బెండ్స్ ఇలా కూడా ఉంటారా అని. పాప స్కూల్కి వెళ్ళాక బాబుతో ఫుల్ బిజీ ఇక నేను. ఇంకా మా వారు వెళ్లే ముందు ఇక మా వా- మా బాబు అయితే కొంచెం మారం చేస్తూ ఉంటాడు, ఎత్తుకుంటూ దించుతూ బాయ్ చెప్తూ హాయ్ చెప్తూ. మదర్ అండ్ సన్ బాండింగ్ అయితే ఫస్ట్ నుంచే బాగుండాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోకి ఒక చిన్న లైక్ చేయొచ్చు కదా. Thanks for watching.